ఆంధ్రరాష్ట్రాధిపతి పద్మావతి ప్రియపతి అమరావతి పరపతిని పెంచవయ్య శ్రీపతి. ఆంధ్రరాష్ట్రాధిపతి పద్మావతి ప్రియపతి అమరావతి పరపతిని పెంచవయ్య శ్రీపతి. 13 జిల్లాల పసికూన నీకోన, 13 జిల్లాల పసికూన నీకోన, పడుతోంది లేస్తోంది నీ పాదాల చెంతన. పరాకు చెందకయ్య కావాలి నీ ఆలంబన, పరాకు చెందకయ్య కావాలి నీ ఆలంబన. పదుగురిలో ఆదర్శంగా నిలుపుము ఓ వెంకన్న. ఆంధ్రరాష్ట్రాధిపతి పద్మావతి ప్రియపతి అమరావతి పరపతిని పెంచవయ్య శ్రీపతి. పోరులేవి లేకుండా పౌరులెల్ల మెలగాలి, పోరులేవి లేకుండా పౌరులెల్ల మెలగాలి. కరువనేది రాకుండా నదులన్నీ కలవాలి. ఉత్తరాంధ్ర కోస్తా రాయలసీమ ప్రాంతాలు, ఉత్తరాంధ్ర కోస్తా రాయలసీమ ప్రాంతాలు, ముచ్చటైన నీ మూడు నామాల ప్రతిరూపాలు. ఆంధ్రరాష్ట్రాధిపతి పద్మావతి ప్రియపతి అమరావతి పరపతిని పెంచవయ్య శ్రీపతి. కులాల మత్తులు వృద్ధిని నిరోధించు కత్తులు, కులాల మత్తులు వృద్ధిని నిరోధించు కత్తులు. నీ సన్నిధి నిలిచినప్పుడు ఒక్కరేగా ఈ జనులు. ఓరిమితో కూరిమితో ధర్మంగా ఎదగనివ్వు, ఓరిమితో కూరిమితో ధర్మంగా ఎదగనివ్వు. ఆంధ్రకీర్తి పతాకాన్ని గగన వీధి నెగరనివ్వు, ఆంధ్రకీర్తి పతాకాన్ని గగన వీధి నెగరనివ్వు. ఆంధ్రరాష్ట్రాధిపతి పద్మావతి ప్రియపతి అమరావతి పరపతిని పెంచవయ్య శ్రీపతి.